Hi friends, welcome to Nagaraju G N channel. July ఇరవై ఐదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు అర్ధగా సాగే తుమ్మలబీడు తుమ్మలబీడుకి అయితే ఎద్దుల లోడ్లు అయితే రావడం జరిగింది. మనము ఈ ఏరియాకి అయితే శుక్రవారం రోజు అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగిందో ఈ ఏరియాకి. మళ్ళీ ఏ సైజుల్లో అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మళ్ళీ ఇక్కడ ఫస్ట్ మనం చిన్నపన్న గారి దగ్గరికి అయితే రావడం జరిగింది. అన్న నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
ఈ వారం ఎన్ని కార్డులు వచ్చినాయన్న మీ?
మూడు కార్డులు వచ్చినాయి.
మూడు కార్డులేనా? పొలతో ఉన్నాయన్న అవి?
కడమలుపు.
కడమలుపులా. ఏం చెప్పినావు రేటు?
ఇవానా మూడు నెలలు చెప్తాను.
ఒకటి నలభై. చూడండి మళ్ళీ మన చిన్నప్ప నగర్ ఈ వారం వచ్చి మూడు కార్డులు అంట. మళ్ళీ ఫస్ట్ కాడి ధర వచ్చి ఒకటి నలభై అయితే చెప్తున్నాడు. దూడ్ల పైకి అయితే ఉన్నాయి. పళ్ళు వచ్చి కడమలుపులు. అన్న పనికి ఎట్లా వస్తున్నాయనివి?
పనికి ఎట్లేదన్నా, ఈ రోజు వచ్చినాయి, ఈ రోజు ఐదు గంటలు వచ్చినాయి. వస్తే కేజీ పెడతారు.
కడిచి పెడతారు. అక్కడ ఏమన్నా రైతులు చెప్పింటారు కదా,
రైతులు పెట్టినారు చెప్పినారని
ఇప్పుడు ఎట్లుంటేనా ఒకే సైడేనా రెండు సైడ్లా?
రెండు సైడ్లు చెప్పినారులే.
సరే బయటకు తీయనా చూస్తాము ఏ విధంగా అయితే ఉండయని చూద్దాం. మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉండవు అనేది బయటకైతే తీపించినాము. మళ్ళీ కాలు కానీ అన్నీ అన్నీ అయితే నీట్గా అయితే ఉన్నాయి. దూర్ల పైకి అయితే ఉన్నాయి చూసుకోవచ్చు. కాలు గీలు ఏ తప్పులు అయితే లేవు. అని ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు.
ధర మాటలకు వచ్చాను, ఫిక్స్ ఏం లేదు, ఫిక్స్ అయితే లేదు.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ అయితే చూసుకోవచ్చు. దూడ్ల పైకి ఎద్దులు అయితే మంచిగానే అయితే ఉన్నాయి. మనకి నెక్స్ట్ ఇప్పుడు మేపుకుంటే నెక్స్ట్కి అయితే బాగుంటుంది ఎద్దులు. ఫస్ట్ కాడే మన చిన్నపన్న గారివి. సర్లేనా, ఈ రెండో కాడు చూసుకోవచ్చు. చిన్నపన్న చిన్నపన్నది. మళ్ళీ ఈ కాడి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మంచి సైజుల్లో అయితే ఉన్నవి. ఏం చెప్తారో కనుక్కుందాము ధరలకి. చూద్దాం ఇప్పుడు బయటకు తిరిగేసి బయట నుంచి నీట్గా అయితే చూద్దాము. నిలబెట్టను, మళ్ళీ ఏం ధరలకి చెప్తారో కనుక్కుందాము. మంచి సైజులు అయితే ఉన్నాయి. నా ఏం చెప్పినాను కాడి?
అరవై ఎనిమిది చెప్తాను, ఎనిమిది
అరవై అరవై ఎనిమిదా?
ఒకటి అరవై ఎనిమిది చెప్పాను.
పనికనా
పనికి రెండు సైడ్లు చెప్పాను, రెండు సైడ్లు చెప్పినారు, రెండు సైడ్లు చెప్పారు.
రెండు సైడ్లా?
వాళ్ళు చెప్పింది ఏం గ్యారంటీ లేదు, మనం ఒక పక్క గ్యారంటీ కట్ పెడతామన్నా.
అదే అంట అట్లా అంటావా?
వాళ్ళు ఒకరు చెప్పింది మనం అట్లనే కోసం మన వరకు అంటే ఒక పక్క గ్యారంటీ ఇస్తాం, గ్యారంటీ ఇస్తాం.
ఒక సైడ్ గ్యారంటీ ఇస్తారా? రైట్
మనం చూడలేదు కాబట్టి గ్యారంటీ ఇస్తాం.
రైట్. ఒకటి అరవై ఎనిమిది అంటివా?
ఒకటి అరవై ఎనిమిది చెప్తాను.
ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
ధరలు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు. బాగుంటుందా?
ఉండు, అట్లా పెట్టుకో అట్లా పెట్టుకో. వెనక బ్యాగ్ చూపిస్తాము. నిలబెట్టు నిలబెట్టు.
నా ధరలు మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ అయినా మనం?
ధరలు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
రైట్, ఇంకో కార్డు ఉందా? అవి సర్లే, కట్ అయిపోయినా.
ఇంకో కాడ
ఈ మీడియం సైజులో అయితే ఉన్నాయి చిన్నపన్న గారివి. మళ్ళీ ఇవేం చెప్తారో కనుక్కుందామా. మీడియం సైజులో కొట్టద్దు.
ఎది కూడా ఒకటి ఇరవై చెప్తాను, ఇరవై చెప్తాను.
అన్న ఏం చెప్పినావు నువ్వు? ఒకటి పళ్ళు కడబళ్ళు
కడవాళ్ళను పని గ్యారెంటీ అది కుడి పక్క ఎడం పక్క మార్చి కట్టుకోవాలా.
గ్యారెంటా? మార్చి కట్టుకోవాలంటావా? ఈ కార్డు చూసుకోవచ్చు, లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాడు చిన్నపన్న గారు. ఇప్పుడు పైనకు వచ్చి ఇది అటు సైడు, అది ఇటు సైడు, ఇది రైట్ సైడు, అది లెఫ్ట్.
రైట్ లెఫ్ట్
నా ధరలు మాట్లాడుకో మాట్లాడుకోవచ్చా?
ధరలు మాట్లాడుకోవచ్చని ఫిక్స్ ఏం లేదు.
ఫిక్స్ అయితే లేదు. ఈ మూడు కార్డులు మీవేనా?
మూడు కట్టలు మనమే ధరలు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఫిక్స్ అయితే లేదు.
ధరలు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ అయితే లేదు. ఏమైనా ఖర్చు పెడతారా?
వాళ్ళు గుంటకని కట్టుకుని బండి అని కట్టుకుని మడకని కట్టుకుని కట్టుకున్నాక పది రూపాయలు సంస్కృతి మీద వాళ్ళు ఓకే అయితే పెట్టుకుని, లేకపోతే మన గాడికి కట్టించుకోమని.
అన్ని రకాలు కట్టుకున్నాకే డబ్బులు. రైట్, నెంబర్ చెప్పాను.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి చెన్నప్ప.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి. పేరు? రైట్, ఇప్పుడు చూద్దాము మళ్ళీ ఇవేం చెప్తారు. మంచి సైజుల్లో అయితే ఈ వారం మంచి ఎద్దులు అయితే రావడం జరిగింది ఈ ఏరియాకి.
నా బెన్ను ఇన్ని ఇంత.
చూస్తున్నారు, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి.
వద్దంటే ఎనిమిది క్వింటాల పత్తి వస్తుంది పైన ఇరవై ఐదు క్వింటాలు అంటే అంత దెబ్బ పత్తి
అట్లా పెట్టుకో, నేను పెట్టు.
నలక దాంట్లో కంప్యూటర్లు కొట్టిందన్న బిల్లులు కండ్రమ్మా.
వాడు కుపేంద్ర గాని తమ్ముడు
నా ఏం చెప్పినావు?
కొట్టిన బిల్లులు కంప్యూటర్లో కొట్టింటారు కదా,
ఈ గొల్లగన్న
ఒకటి
ఆ
డెబ్బై ఐదు
లక్ష డెబ్బై ఐదా?
బిల్లులు కండ్రమ్మా.
లక్ష డెబ్బై ఐదు వేలు.
పళ్ళు
కడపల్లో వేసినది
కడబల్ల. పైనకి ఎట్లా వస్తాను?
రెండు సైడ్లు వస్తాయి.
రెండు సైడ్లా? ఈ వారం ఎన్ని కార్డులు వచ్చినాయి?
ఈ వారము నాలుగు కార్డులు వచ్చినాయి.
నాలుగు కార్డులా? ఈ ఫస్ట్ కార్డు అంటే లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు.
ఫస్ట్ కార్డు గొల్లాగా
చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. ఇడి
మనిషి ఎస్ ఒళిబిట్ల పత్తి ఎస్ పండించాడు.
తిప్పుకారా.
ఏం కాదు, కొట్టు కాదు అది. నా కొట్టు కట్టించాడు లోపల నాగన్ననే తినేసి ఆ కొడితే ఇడిస్తే రవాణా పడుతుంది.
సర్లే కట్టే.
సముద్రం సంవత్సరం కట్టిన కట్టాడు.
రెండో కార్డు ఇవి ఏం చెప్తారు కనుక్కుందాం. ఇవేం చెప్తున్నాను?
ఒకటి ఇరవై ఐదు చెప్పినాను.
పళ్ళు కడబల్ల.
కడపళ్ళు
లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఈ కార్డుని.
నడిపి రా. రెండో కాడి లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇవాళ ఉదయాన్నే వచ్చినాయి, ఇంకా వాళ్ళకి ఏం నీళ్ళు కానీ పోయలేదు.
ఆ కొట్టలో తింటలేరు.
ఇస్తాం అక్కడికే బట్.
ఆ కోటలో పెట్టారు.
రెండు కార్డులు చూసినాము, అటు సైడ్ రెండు కార్డులు ఉన్నాయి, చూద్దాము.
చూడుతురుగా మామ మా ఇద్దరు.
ఈ మూడో కార్డు చూడండి, ఇవి కానీ పరశురామన్న గారివే. మళ్ళీ ఇవేం చెప్తారో కనుక్కుందాము. ఇవేం చెప్తున్నా?
ఒకటి ముప్పై ఐదు
ఒకటి ముప్పై ఐదు పళ్ళు,
కడపల్లో.
లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు రేటింగ్ కానీ. చూసినారు కదా, లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు కార్డుని. సరే తోలు ముందుకు నాడు. మూడో కాడి చూసినారు కదా ఏ విధంగా అవుతుందో అనేది. పోనీ ఇంకొక కార్డు ఉంది, వాటిని కానీ చూద్దాము.
ఆడబెట్టరు, దొడ్లో పెట్టరు. ఇంకా మూడు ఉండదు పెట్టరా? ఇంకా ఇంకా ఆడబెట్టారు.
ఈ మూడు కార్డులు చూసినాము కదా పరశురామన్న గారు, ఇంకా అక్కడికి వెళ్దాము. ఇక్కడ ఇంకా మూడు ఎద్దులు ఉన్నాయి, మళ్ళీ ఏం చెప్తారు సింగల్ ఎద్దులు కనుక్కుందాము. ఇది ఏం చెప్పినావు అనేది?
ఇది యాభై ఎనిమిది చెప్పాను.
యాభై ఎనిమిదే. పళ్ళు యా పక్క వెళ్తుంది?
కడపళ్ళు. ఇది రెండు సైడ్లు వస్తుంది, రెండు సైడ్లు వస్తుంది.
రెండు సైడ్లా? గ్యారంటీ ఇస్తారా?
గ్యారెంటీ ఇస్తాను.
యాభై యాభై ఎనిమిది.
ఎనిమిది.
ఈ కాడ ఏం చెప్పినావు? కిలారు పళ్ళు ఆరు పళ్ళ పని రెండు ఆరు పళ్ళేనా?
ఒకటి ఇరవై చెప్పినాను. ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళు.
పనికి ఎట్లా వస్తాయి?
ఇవి రెండు సైడ్లు వస్తాయి కానీ రెండు సైడ్లు
రెండు సైడ్లా? ఈ నాలుగు జతలు ఒంటి మీవేనా?
మనమే.
మొత్తము తొమ్మిది ఎద్దులు.
తొమ్మిది ఎద్దులు.
ఈ విన్నట్లు ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు, ఎక్స్చేంజ్ ఇస్తాము, దారులు మాట్లాడుకోవచ్చు, కట్టి చూసుకో పట్టుకోవచ్చు, అన్ని కట్టి చూసుకోవచ్చు.
అన్నీ కట్టి చూసుకోవచ్చు అంటావా? రైట్, నెంబర్ చెప్పు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు. పేరు పరశురాముడు.
పరశురాముడు.
ఈ నాలుగు కార్డులు ఈ ఒంటి మీకు ఎవరికన్నా నచ్చినట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు ఇట్లా మాట్లాడుకోండి. చూడండి ఈ వారం ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగిందో, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మరి ఏ విధంగా అయితే వచ్చినా చూసినారు కదా. ఈ వారం అయితే మంచిగానే ఈ ఏరియాలో మంచి ఎద్దులు వచ్చినాయి. పోయిన వారం కంటే ఈ వారం మంచిగా సైజుల్లో అయితే వచ్చినాయి.
చూసుకోవచ్చు, మంచి సైజుల్లో అయితే కిల్లర్ టైపుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం రేట్లు. నువ్వేనా?
మనమేనా?
ఏం చెప్పినావు?
ఇవి ఉత్త ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదా?
ఒకటి నలభై ఐదు.
పళ్ళు
ఆరు బోలనా? హై, ఇది ఆరు బోల, కడబోల.
యాది ఆరు బళ్ళు? ఇది ఆరు బళ్ళు, అది కడబల్ల.
ఇది ఆరు బోల, కడబోలు.
పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కల వస్తానా మనమైతే ఇప్పుడు వాళ్ళు రెండు పక్కల వస్తామని చెప్పారా? ఇవి ఎట్లుంటే అట్లా కట్టానే. ఎద్దులైతే చాలా ఫేమస్ ఉన్నది అది.
వాళ్ళు కట్టి చూసుకోవచ్చు అంటావా?
ఎటు చూసుకుని వచ్చి డబ్బులు కానీ ఉద్దిరిగా నిలబెడతానులే.
రైట్ రైట్, బయటకు తీ చూస్తాం.
హే
నిలబెట్టు.
హే,
జత మాట్లాడు, జత మాట్లాడు. నీ జత వీరి జత మాట్లాడుకో. పట్టుకోబోయి నువ్వు నీ జతనే మాట్లాడతాము, లేదంటే నువ్వు అమ్ముతాయని.
చూసుకోవచ్చు, కాళ్ళు గీళ్ళు అన్నీ నీట్గా అయితే ఉన్నాయి. లక్ష నలభై అంటే నలభై ఐదు కదా?
ఒకటి నలభై ఐదు చెప్తాను.
లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఒక పక్క రెండు పక్కలు ఏంటి?
వాళ్ళు రెండు పక్కలు చెప్పారన్నా, మనం ఇప్పుడు కట్టింటే గుంట పోసుకుని వచ్చి ఇప్పుడు ఎట్లా పోతావు అట్లా ఇప్పుడు ఎట్లుంటో అట్లా పోతాం.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
ఇప్పుడు ఎట్లున్నా అట్లా వాళ్ళైతే రెండు పక్కలు చెప్పినారు.
రైట్, కట్టి చూసుకోవచ్చు అంటావా?
కట్ చూసుకునొచ్చు.
రైట్, పోనీ
హే,
ಹಾವೇರಿ ಜಿಲ್ಲಾ ಯಲಗಿಚ್ಚಿ, ಶಿವರಿಂದ
ನಾಲ್ಕು ಕಿಲೋಮೀಟರ್ ಬಾ.
ಹಾವೇರಿ ಜಿಲ್ಲಾ ಹಾವೇರಿ ತಾಲೂಕು ಯಲಗಿಚ್ಚಿ.
ఇవి
చూసినాం కదా ఇవి. ఇవేం చెప్పినావు నువ్వు?
ఇవి ఒకటి నలభై చెప్తాను.
ఒకటి నలభై.
ఒకటి నలభై చెప్తాను.
పళ్ళు కడబల్ల తీ బయటకు తీ.
కడబుల్లు. హై
లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాం బయటకు తీసి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో అనేది. లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు ఈ కాడి. కట్టే కట్టే.
హై,
చూసినారు కదా చిన్నప్ప దుర్గయ్యన్న గారు రెండు కార్డులు ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. వాటి సైడ్ లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు, లక్ష నలభై అయితే చెప్తున్నారు.
ఏమో అని ఇంటికి పోయాను.
నా రెండు కార్డులు మీవేనేవి?
రెండు కాయలు మనమేనా మాట్లాడుకోవచ్చు.
ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు.
కట్ పెడతారు అన్నీ అన్నీ నీట్గా.
కట్ చూపిస్తాను, నీట్ కట్ చూపిస్తాను.
రైట్. మీ పేరు?
దుర్గన్న.
దుర్గా. నెంబర్ చెప్పు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు. రైట్. ధరలు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు.
రైట్.
కాదు, యాభై వచ్చిన
ఇప్పుడు చూద్దాము ఈ కాడి. ఈ మళ్ళీ నా నాగేశ్ అన్న గారు ఎన్ని వచ్చినా కనుక్కుందాం. ఎన్ని వచ్చినా అన్న కార్డులు?
రెండు జతలు వచ్చినా.
రెండు జతలు వచ్చినాయి. ఇవి ఏం చెప్పినవి?
ఇవి ఒకటి అరవై ఐదున కడపలు మలుపులు.
ఒకటి అరవై ఐదా? రెండు కార్డులు అయితే నాగేశ్ అన్న గారు వచ్చినామంట. ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు కడపలు మలుపులు.
పర్లేమన్నా ఉన్నాడా? పనికి పనికి ఎట్లా?
ఇప్పుడు ఎట్లా అట్లా గ్యారంటీ.
ఒక్క పక్కన బయటకు తీసి చూసు. లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. మంచి మంచి స్పీడ్లో అయితే ఉన్నాయి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. నాగేశ్ అన్న గారు నాగేశ్ అన్న గారు లక్ష అరవై ఐదు వేలు అని చెప్తున్నాడు. సర్లే, ఎద్దులు అయితే మంచి స్పీడ్లో అయితే ఉన్నాయి. రైతులకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు లాస్ట్లో నెంబర్ చెప్తారు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ వారం ఈ ఏరియాకి మొత్తం మంచి ఎద్దు అయితే మంచి ఎద్దు అయితే రావడం జరిగింది. మళ్ళీ సోమవారం పత్తికొండ మార్కెట్కి అయితే వెళ్తాయి. అందులో ఎవరన్నా మీకు ఎద్దులు కావాలనుకున్న వాళ్ళు, మన సబ్స్క్రైబర్లకి, కొత్తగా చూస్తున్న వాళ్ళకి మళ్ళీ తుమ్మలబీడుకు వస్తే అన్ని రకాలుగా చూసుకొని ధరలు మాట్లాడుకొని ఇక్కడ కట్టి చూసుకొని మాత్రం వెళ్ళవచ్చు. ఇవిగానే నాగేశ్ అన్న గారు మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఇవిగానే ఈ ఏరియాలకు కలిసి ఇవే పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవేం చెప్తారో కనుక్కుందాం రేట్లు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది.
చూడండి ఏ విధంగా అయితే ఉండదు అనేది ఈ వారము నాగేశ్ అన్న గారు. ఇవి మళ్ళీ ఇవేం చెప్తారు రేట్లు కనుక్కుందాము. నిలబెట్టు. చూసినారు కదా, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవి ఏం చెప్తారు రేట్లు కనుక్కుందాము. అన్న ఏం చెప్తున్నాను నువ్వే?
ఇవి ఒకటి యాభై ఎనిమిది.
ఒకటి యాభై ఎనిమిదే. పళ్ళు పనికి ఎట్లా వస్తాయి?
కడపలు మలపలు. రెండు పక్కల.
రెండు పక్కలు గ్యారెంటీ.
ఇంకా రెండు.
సరే కట్టు. చూసిన చూసినారు కదా, లక్ష యాభై ఎనిమిది వేలు అయితే చెప్పడం జరిగింది కాడిని. మరి అన్నగారు నెంబర్ ఇస్తారు, నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. రెండు కార్లు మంచి సైజుల్లో అయితే ఉన్నవి. అన్న ఈ రెండు కార్లు మీవే కదా?
రెండు కాయలు.
ఏమన్నా రేట్ ఫిక్స్ ఉందా? ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చునా?
ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు.
పేరు నాగేష్.
నాగేష్.
నెంబర్ చెప్పండి.
ఎనభై ఏడు తొంభై పంతొమ్మిది పద్నాలుగు తొంభై రెండు.
ఎనభై ఏడు తొంభై పంతొమ్మిది పద్నాలుగు తొంభై రెండు. ఇంకోసారి రేపు eight seven nine zero one nine one four nine two.
Eight seven nine zero one nine one four nine two.
చూసినారు కదా నాగేశ్వర నగర్ రెండు కార్లు. మళ్ళీ ఈ వారం మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆ నగర్కి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మళ్ళీ మొత్తం లైన్ అయితే చూపెడతాను, చూసుకోవచ్చు.
ఇదే ఇంకా నా రెండు ఇంచులు ఎక్కువ కానీ ఇంకా యా ఎత్తుతా శివ ಅವ್ರು ఎత్త ఎత్తుతుంది ఇద్దరికి నాకు గడతా చూడండి కేళ మీ ఎద్దు సన్నగా ఇంకొచ్చి
నిమ్మెత్త సಣ್ಣదాగತ್ತೆ.
నాన్న నానంటే అబద్ధం కదా, పిల్లడు వచ్చాడు అడుగు.
నిమ్మెత్త సಣ್ಣదాగತ್ತೆ.
ఎద్దు సైజు కదా ఇంకా ఇది ఎద్దు
ఎత్తు సైజు కాలు
ఏమన్నా బెదిరిస్తుంది ఎద్దు.
ఇప్పుడు చేను మే దవ్వు దవ్వు అన మీ దగ్గర.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండదు అనేది. మళ్ళీ అక్కడ చిన్నప్పన్న గారు ఫస్ట్ ఇవే స్టార్టింగ్లో చూసినాం కదా, మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుకైతే రావడం జరుగుతుంది. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండదు అనేది ఈ వారము. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుకైతే రావడం జరుగుతుంది. Okay, bye.